తరలించాలి చెత్త డంపింగ్ యార్డును. రామాలయం పరిసర ప్రాంతాల్లో కరకట్టపై పోస్తున్న చెత్త డంపింగ్ యార్డును, రామాలయ పరిసర ప్రాంతంలోని కరకట్టపై పోస్తున్న చెత్త డంపింగ్ యార్డును, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్య వైఖరి
రామాలయం పరిసరాలలో చెత్తను చెత్తను ఊరికి దూరంగా చెత్తను ఊరికి దూరంగా చెత్తను ఊరికి దూరంగా చెత్తను ఊరికి దూరంగా చెత్త నుండి ప్రజల ఆరోగ్యాలు చెత్త నుండి ప్రజల ఆరోగ్యాలు చెత్త నుండి ప్రజల ఆరోగ్యాలు చెత్త నుండి ప్రజల ఆరోగ్యాలు చెత్తను స్థాయిలో డంపింగ్ యార్డు, bhadrachalamలో పూర్తి స్థాయిలో డంపింగ్ యార్డు.
తరలించాలి, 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 కాపాడాలి, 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 కాపాడాలి. ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
రామాలయం పరిసరాలలో చెత్తను రామాలయం పరిసరాలలో చెత్తను రామాలయం పరిసరాలలో చెత్తను రామాలయం పరిసరాలలో చెత్తను రామాలయం పరిసరాలలో చెత్తను.
పోయొద్దు, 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 పోయొద్దు. ప్రాంతంలోని రామాలయం పరిసర ప్రాంతంలోని కరకట్ట పైన గ్రామ పంచాయతీ పరిధిలో సేకరించినటువంటి చెత్తనంతా తీసుకొచ్చి పోస్తున్నారు. పోయడంతో పాటు ఇక్కడ తగలబెట్టడం వల్ల ఆ చెత్త పొగ మొత్తం కూడా ఈ ప్రాంతంలో చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంలో ముదిరాజ్ బజార్ కానివ్వండి, రామాలయంకు ఉన్నటువంటి సప్తా దిగువ కానివ్వండి, సుభాష్ కాలనీ కానివ్వండి, అలాగే రామాలయంకి వస్తున్నటువంటి భక్తులు కానివ్వండి, చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈ పొగతో ఎదుర్కొంటా ఉన్నారు. అలాగే ఈ ప్రాంతంలో వేలాది మంది ప్రజలు జీవిస్తూ ఉన్నారు. వీళ్ళకి అనేక రోగ ఆధ్వర్యంలో మరి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ని ఆపి ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. గతంలో అనేక సంవత్సరాలుగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలు ఈ ప్రాంతంలో చెత్తను వేయొద్దని పోరాటం చేసిన ఫలితంగా ఆ మనం bhadrachalam శివారు ప్రాంతంలో ఉన్నటువంటి సుందరయ్య నగర్ దగ్గర డంపింగ్ యార్డ్ని ఏర్పాటు చేశారు. అది పూర్తి స్థాయిలో చేయలేదు. దానివల్ల అక్కడ కొంత ప్రారంభం చేసి ఆ పనులు ఆపేశారు. మళ్ళీ తీసుకొచ్చి చెత్త ఈ ప్రాంతంలోనే పోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైంది కాదు. తక్షణమే అధికారులు ఈ చెత్త డంపింగ్ యార్డ్ని తరలించాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గత వారం రోజుల క్రితం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సర్వే నిర్వహించిన సందర్భంగా ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి అనేక మంది ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారు. పిల్లలు, పెద్దలు చాలామంది వివిధ సమస్యలతోటి, అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నారు. అది మా దృష్టికి వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ ముందు గత సోమవారం నాడు ఆందోళన నిర్వహించాం. అధికారులకు చెప్పాం, అయ్యా ఇక్కడ చెత్త పోయొద్దు, ఇబ్బంది అవుతుంది అంటే ఈవో గారు మేము పోయట్లేదు, ఒకవేళ పోస్తే మా ట్రాక్టర్లు ఆపండి అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఇవాళ మేము మీ ట్రాక్టర్లు ఆపాం, ఆపి మీకు చెప్తా ఉన్నాం, ఇక్కడ చెత్తని తరలించండి, ఇక్కడ పోయొద్దు అని చెప్పేసి ఇవాళ గ్రామ పంచాయతీ అధికారులు చూడండి ఆ పొగ ఎట్లా వస్తూ ఉందో. ఆ పొగ వల్లే కదా ఈ ప్రాంతంలో ప్రజలందరూ చెప్తా ఉన్నాం. ఎంత దారుణం అండి. దక్షిణ అయోధ్యగా పిలువబడుతున్నటువంటి రామాలయానికి ఈ చెత్త పొగతో ధూపం వేస్తారా? మీకేమైనా ఉందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇదేం పద్ధతి? దక్షిణ అయోధ్యగా పిలువబడుతున్నటువంటి ఈ రామాలయానికి అనేక రాష్ట్రాల నుంచి, అనేక దేశాల నుంచి భక్తులు వస్తూ ఉంటే ఆ భక్తులకి ఇవాళ ఈ చెత్త ధూపం అవుతూ ఉంది, ఈ చెత్త పొగ స్వాగతం పలుకుతూ ఉంది. ఇదేనా ఈ ప్రాంతానికి మీరు ఇచ్చేటువంటి గౌరవం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. తక్షణం ఈ కరకట్ట మీద పోస్తున్నటువంటి ఈ చెత్త డంపింగ్ యార్డుని తరలించాలి, ఆ రకమైన చర్యలు చేపట్టాలి, ఉన్నతాధికారులు స్పందించాలి. అయ్యా కలెక్టర్ గారు, మీకు కూడా చాలాసార్లు చెప్పాం, మీరు స్పందించండి. అయ్యా పీఓ గారు, మీరు ఐఏఎస్ అధికారి, మీకు వీలుంటే ఒక్క వారం వేసుకుంటా తాత్సారం చేస్తే కుదరదు, దయచేసి మా సమస్యలు పరిష్కారం చెయ్యండి అని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాము.
ముదిరాజ్ బజార్, అంబాసత్రం ఏరియా, రామాలయం ఏరియాల నుంచి స్థానికులందరూ కూడా ఈరోజు కరకట్ట మీదకి రావడం జరిగింది. ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి డంపింగ్ యార్డ్లో పోసినటువంటి చెత్త తగలబడి ఆ వచ్చినటువంటి పొగ వలన, దుర్వాసన వలన రామాలయం ఏరియా, తాతగుడి సెంటరు, ముదిరాజ్ బజార్, సుభాష్ నగర్, అంబాసత్రం ఏరియాలో పొగ బాగా వ్యాపించి ప్రజలందరూ కూడా అనారోగ్యాల పాలు అవుతా ఉన్నారు. ఇదే విషయాన్ని అధికారులకి పలుమారు మేము విన్నవించినప్పటికి కూడా అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దానికి నిరసనగా ఈరోజు మేము కరకట్ట మీదకి రావడం అనేది జరిగింది. గత సోమవారం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ జరిగింది. కానీ యువ గారు దానికి మాకు చెప్పిన సమాధానం ఏంటంటే, మా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఆటోలు కానీ ట్రాక్టర్లు కానీ కరకట్ట మీద చెత్త పోయటం లేదు. ఒకవేళ అలా మీకు ఏమన్నా ఆ వెహికల్స్ మీకు కనపడితే ఆపి నాకు వెమ్మటే ఫోన్ చేయండి, నేను రాకుండా చూస్తాను. డంపింగ్ యార్డ్ కూడా మేము స్థలం ఏదో లీజుకు తీసుకున్నాము, చెత్తన ఊరి చివరే పోసే ఏర్పాటు చేస్తామని మాకు చెప్పడం జరిగింది. కానీ గత సోమవారం నుంచి ఈ రోజు వరకు వారం రోజులైంది. ఈ వారం రోజులుగా పంచాయతీకి సంబంధించిన వాహనాల ద్వారా చెత్త తరలించి మా ఇళ్ల పక్కనే పోసి తగలబెడతా ఉన్నారు. యువ గారికి ప్రత్యక్షంగా చూపించడం కోసం, అధికారులకి ప్రత్యక్షంగా మేము చూపించడం కోసం ఈరోజు కరకట్ట మీదకి రావడం జరిగింది. ఈ చెత్త ట్రాక్టర్లు మొత్తం కూడా మా వెనక ఆటోలు, ట్రాక్టర్లు పదుల సంఖ్యలో ఆగాయి. ఇవే నిదర్శనం. అధికారులకి మేము విన్నవిస్తా ఉన్నాము, మా ఆరోగ్యాలని కాపాడండి, కరకట్ట మీద చెత్త పోయకండి, ఈ డంపింగ్ యార్డ్ని ఊరి చివరికి మార్చాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మేము అధికారులందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
కాపాడండి ప్రజల ప్రాణాలను, కాపాడండి ప్రజల ప్రాణాలను. గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. తరలించాలి డంపింగ్ యార్డ్.
తరలించాలి డంపింగ్ యార్డును ఊరు చివరకు, తరలించాలి డంపింగ్ యార్డును ఊరు చివరకు, తరలించాలి డంపింగ్.